తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలోని 22,150 మంది రేషన్ కార్డు లబ్ధిదారులకు పాత కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించిన తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి. రేణిగుంట పట్టణంలో సోమవారం లబ్ధిదారులకు ఏటీఎం కార్డు మాదిరిగా స్మార్ట్ రేషన్ కార్డులు రెవెన్యూ అధికారులు, టీడీపీ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ 4 విడతల్లో చేపట్టిన ఈ కార్యక్రమం మొదటి విడత తిరుపతి జిల్లాతో పాటు మరో 4 జిల్లాల్లో పంపిణీ జరుగుతోందని అన్నారు. అందులో భాగంగా రేణిగుంటలో పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్డులు గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే అందజేయనున్నట్లుగా తెలియజేశారు. కార్డులపై ముద్రించిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు, రేషన్ సమాచారం తేలికగా తెలుస్తుందని అన్నారు. వీటి కోసం ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రభురావు, టీడీపీ మండల అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి, పట్టణాధ్యక్షుడు మహబూబ్ బాషా, మాజీ మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ బుజ్జినాయుడు, నాయకులు కాపిరెడ్డి, నాదమునిరెడ్డి, నెల్లూరు సుబ్రహ్మణ్యం, గజేంద్ర, నవాబ్, కన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
1వ తేదీ నుంచి 17వ తేదీ వరకు రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. మీకు వీలున్నప్పుడు సంబంధిత రేషన్ షాప్కి వెళ్ళి మీరు సరుకులు తీసుకునేటువంటి వెసులుబాటును కూడా ప్రభుత్వం కల్పించింది. దానికి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని మాకు అర్థమైంది. అలాగే ఎందుకంటే ఆ రేషన్ కార్డ్స్ చినిగిపోవడం, ఇంకొకటి ఇంత పెద్ద కార్డు ఉండడము, దాన్ని తీసుకెళ్లే వెసులుబాటు లేకపోవడం, వీటన్నిటిని గుర్తించినటువంటి ప్రభుత్వము ఈ స్మార్ట్ కార్డ్స్ ద్వారా రైస్ కార్డ్స్ని రైస్ కార్డ్ స్థానంలో స్మార్ట్ రైస్ కార్డ్స్ అనే దాన్ని ఇవ్వడం జరిగింది. ఇది చాలా చిన్న సైజులో ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది. ఎలాంటి చినిగిపోవడము, డిస్ట్రాయ్ కావడం అనేది ఉండదు. ఒకసారి చూస్తే మనం ఎంత ప్రెస్ చేసినా కూడా ఇది అలాగే ఉంటుంది. అలాగే దీంట్లో వివరాలు కూడా చాలా చాలా డీటెయిల్గా ఉన్నాయి. ఈ ఇంటి యజమాని ఫోటో ఒకటి ముద్రించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు అనేది ముద్రించడం జరిగింది. అలాగే ఫోటోలు, కనీసం ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా లేకుండా ప్రభుత్వ అధికార చిహ్నంతో ముద్రించడం జరిగింది. ఇన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఈ కార్డు ద్వారా మీరందరూ కూడా రేషన్ సరుకులు తీసుకుంటారు నెక్స్ట్ మంత్ నుంచి. అలాగే మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మకంగా 5 జిల్లాల్లో ఈ పంపిణీ అనేది జరుగుతుంది.
దానిలో భాగంగా తిరుపతి జిల్లాను కూడా ఎన్నుకోవడం జరిగింది మొట్టమొదటి విడతలో. అంటే ఈ 25వ తేదీ నుంచి 30వ తేదీ లోపల మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ స్మార్ట్ కార్డ్స్ అని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఎంత పకడ్బందీగా చేశారంటే, మీరు వచ్చి సంతకం పెట్టి కార్డు మాకు ఇవ్వలేదు అలాంటివన్నీ లేకుండా అంతా ఆన్లైన్లోనే యాప్ ద్వారానే మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరున్నా కూడా వాళ్ళ ఐరిస్ కానీ, మీరు ఎలా అయితే రేషన్ తీసుకుంటారో బయోమెట్రిక్ కానీ, లేకపోతే ఫోన్కి ఓటీపీ కానీ, ఏదో ఒక పద్ధతిలో మీరు ఈ కార్డును తీసుకున్నటువంటి అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీ ఇంటి వద్దకు వచ్చి ఈ కార్డ్స్ దీన్ని కాబట్టి మీరందరూ మీకు తెలియజేస్తాం ఎప్పుడు వస్తారు ఏమనేది డీలర్ ద్వారా. అలాగే వీటిని కూడా జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్, మీకు ఎవరైతే ఈ పెన్షన్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నారో ఈ ఎంప్లాయీస్ ద్వారానే కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. డీలర్ కోఆర్డినేట్ చేసుకొని ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ ఇంటి వద్దకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పంచాయతీలో ఈ స్మార్ట్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ గొప్పగా జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఎంఆర్ఓ గారికి, డిటి గారికి, ఎంపీడీఓ గారికి, సుబ్రహ్మరెడ్డి గారికి, కుటుంబ సభ్యులందరికీ, ప్రెస్ మీడియా వారికి, గ్రామ ప్రజలకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ స్మార్ట్ ఢిల్లీ కావాలంటే ఇబ్బంది పడేది ఇది.
ఎక్కడున్నా కూడా, ఎక్కడ రేషన్ షాప్ ఇచ్చినా కూడా సరే ఎక్కడ తీసుకోవచ్చు. ఆ కార్యక్రమం బాగుంటుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఇది ప్రజలకి అందుబాటులో ఉంటుంది. ఇదివరలో ఇచ్చే మన రేషన్ వేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందాక ఎవరు ఫోటోలు ఉండకూడదు, గవర్నమెంట్ సింబల్ ఉండాలా, గవర్నమెంట్ చేయాలనే ఉద్దేశంతో
సాగిస్తా వస్తున్నా కూడా ప్రతిపక్షం వాళ్ళు అంటే ఏదో ఒక సొట్టు పెట్టి మాట్లాడుతున్నారు. ఇప్పుడు పింఛన్లు, వికలాంగులు పింఛన్లు తీసినారు అంటున్నారు. కరకంబాడి పంచాయతీలో నిన్న ఒకడన్నాడు, మేము వైసీపీలో 150 వికలాంగులు లేకపోయినా మేము రాసిస్తే ఇచ్చేసినారన్నారు. అట్టాంటివి తీయమన్నారు. ఉన్నటివి ఎవరివైనా ప్రతి నాయకుడికి లీడర్కి చెప్పుండారు. జనైనగా ఉండేటి ఎవరైనా పంపిస్తే మళ్ళీ వాళ్ళకి ఇస్తారు. వాటి మీద మనం
సార్ ఎంపీడీఓ సార్, సార్ ముందుకు రండి సార్ మీరు. ఓకే.